హలో గాయ్స్, ఇవాళ మేమైతే మా గార్డెన్లో ఉన్న మునగ చెట్టుకి మునగాకైతే కోస్తున్నామండి. నేను ఇది కూడా లాస్ట్ టైం వీడియో అయితే చేసి పెట్టాను, మునగాకు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఏంటి అని చెప్పి. అండ్ అలాగే మునగాకుతో ఈజీగా హెల్దీ అండ్ టేస్టీ కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేనైతే వీడియో తీసి పెట్టాను, పోస్ట్ చేశాను. నా యూట్యూబ్ ఛానల్లో అయితే ఫుల్ వీడియో అయితే ఉందండి, Guntur Pilla Vlogsలో. ఒకసారి వెళ్ళి మునగాకు కారపొడి అని చెక్ చేసుకోండి. ఈ మునగాకుతో మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కంటికి, తలనొప్పి వచ్చే వాళ్ళకి అందరికీ మునగాకు తినడం వల్ల చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి అందరికీ అండి. అందుకని ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మేము వీటితో అయితే రెగ్యులర్గా కారపొడి వేసి ఉంచుతూనే ఉంటాము. సో మేము మళ్ళీ కారపొడి అయితే వేసుకుందామని చెప్పి మా గార్డెన్లో ఫ్రెష్గా మునగాకునైతే కోస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.